నిత్యుడగు దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. యేసు ప్రభువారి యొక్క మాటలు వినడానికి, రోగాలు కుదుర్చుకోవడానికి యూదయ, సమరయ, గలిలయ దేశాల నుండి తండోపతండాలుగా ప్రజలు ప్రభు సన్నిధికి వస్తుండేవారు. ఆ దినాల్లో ప్రభుని యేసుక్రీస్తు దేవుని రాజ్యం గురించి, తండ్రిని గురించి, నరకం గురించి అనేక అమూల్యమైన సత్యాలు చెప్తుంటే వారు పునీతులవుతూ పరిశుద్ధ దేవుని మాటలు వింటుండేవారు. అలాగే ఒక రోజున నిండు సభ జరుగుతుంది. యేసు ప్రభువారు అమూల్యమైన పరిశుద్ధ సంగతులు వారికి వివరంగా తెలియజేస్తున్న వేళ ఒక వ్యక్తి ఆ ప్రార్థనకు అభ్యంతరం కలిగిస్తూ, వాక్య పరిచర్యకు ఆటంకం కలిగజేస్తూ ఒక మాట అంటాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఏడు నలభై ఎనిమిదిలో మనం చూస్తాం. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు నీతో మాట్లాడవాలని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పాను. అందుకు ఆయన తనతో ఈ సంగతులు చెప్పిన వాని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పాను. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, నిండు సభ జరుగుతుండగా ఒక వ్యక్తి యేసుప్రభు వారికి వేస్తున్న ప్రశ్న, నీ తల్లి నీ సహోదరులు నీతో ఉండాలని, నీతో మాట్లాడాలని వారు వెలుపల నిల్చున్నారు అని చెప్పగానే ప్రభు వెంటనే ఆ ప్రశ్నకు జవాబిస్తూ ఆత్మ సంబంధంగా మాట్లాడుతున్నారు. భౌతికంగా నాకు తల్లి ఉన్నారు, భౌతికంగా నాకు సహోదరులు ఉన్నారు, కానీ ఆత్మ సంబంధంగా పరలోక వారసత్వాన్ని అనుభవిస్తూ దేవుని రాజ్య స్వకీయ సాంపాక్యంగా ఉండే తల్లి ఎవరు, సహోదరులు ఎవరు? అవును, యేసు ప్రభువారు వేసిన ఈ ప్రశ్నకు మరి నాలుగు సువార్తల్లో ఈ సందర్భంలో ఉన్నటువంటి కొన్ని ఆలోచనల ద్వారా ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధిని పొందుదాం. నిజంగా ప్రభు యొక్క వారసులు ఎవరు? దేవునికి తల్లి సహోదరులకు ఉండదగిన వారెవరు? దీనికి లూకాభక్తుడు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అనే మాట ఏంటంటే, అందుకైనా దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను. అవును, దేవునికి స్వకీయ సాంపాక్యంగా ముద్దు బిడ్డలుగా ఆయన వారసులుగా ఉండాలంటే వాక్యం విని దాని ప్రకారం చేయాలి. వాక్యం చదివేవారి కంటే, వాక్యం వినేవారి కంటే, వాక్యం చెప్పేవారి కంటే వాక్యానుసారంగా జీవించేవారు దేవుని యొక్క సహోదరులుగా పరిచర్య గణాంగంలో ఉంటారు అని ఈ భాగం మనకు అర్థమయ్యేలా తెలియజేస్తుంది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనంలో తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లి నా సహోదరుడు అనటం వాక్యంలో మనం చూస్తున్నాం. ఎవరు క్రీస్తుకి పరిచారకులై సంఘంలో సాక్షులుగా, సంఘంలో శిష్యులుగా, లోకంలో సాక్షులుగా బ్రతుకుతారో, సంఘంలో పరిచారకులుగా, లోకంలో సైనికులుగా జీవిస్తారో వారే యేసుకి సహోదరుడిగా, యేసుకు సమీప జ్ఞాతిగా ఉంటారు, ఆయన ప్రియమైన బంధువు అవుతారని వాక్యం మనకి వివరిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఆయన నా తల్లియు నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయి చూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు అంటున్న మాట మార్కు మనకి పరిచయం చేస్తాడు. యేసుతో సహవాసం చేసేవారు క్రమంగా మందిరానికి వెళ్ళి ఆయన సన్నిధిలో నాటబడి వర్ధిల్లుతున్న వారిని చూసి నా తల్లి నా సహోదరుడు అంటున్న మాట చూస్తున్నాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం యాభై వచనంలో పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు నా సహోదరి అంటున్న మాట కూడా చూస్తున్నాం. ఈరోజు ప్రభువా ప్రభువా అని పెదాల వరకే భక్తిని చేస్తూ నామకార్థులుగా బ్రతికే వారికి దేవుని వారసత్వం దొరకదు. కానీ ఎవరైతే దేవుని చిత్తాన్ని పరమపదిగా జీవిస్తూ వాక్యానుసారంగా బ్రతకాలని ఆశపడతారో వారిని ఆయన సమూహంలోకి, ఆయన బృందంలోకి, ఆయన బంధుత్వంలోకి తీసుకోవడానికి ఇష్టపడుతున్నట్లుగా చూస్తున్నాం. ఇక చివరిగా ఐదో విషయం ఏంటంటే, యేసు ప్రభువారు వెళ్ళిపోతున్న చివరి గడిలో శిష్యులు చూస్తూ ఒక అద్భుతమైన మాట చెప్పారు. లూకా సువార్త ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో చూస్తే, నా శోధనలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే, మీరే నా తల్లియు నా సహోదరులు. ఎందుకంటే నేను పొందిన బాధల్లో, శ్రమల్లో, నా యావత్ బాధలో బాధ నొందిన మీరు నాకు సమీపమైన వ్యక్తులు అంటాం పరిశుద్ధ గ్రంథాలు చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈరోజు భౌతికంగా ఉన్న తల్లిని, భౌతికంగా ఉన్న సహోదరులను ఆయన తల్లి కాదు సహోదరులు కాదు అంటలేదు. కానీ శాశ్వతంగా ఈ భూమి మీద ఉన్నటువంటి ఆదాం మొదలుకొని కడపటి మనుషుల వరకు ఎవరు తల్లిగా సహోదరులుగా ఉండే ఆ హక్కును పొందుతారో ఈ ఐదు విషయాలు మనకు వివరిస్తున్నాయి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.